నమస్తే అండి. ఈరోజు మనం కుమారుడు, కొడుకు గురించి తెలుసుకుందాం. మన తల్లిదండ్రులు కొడుకు పుట్టాలని ఎంతగా తపిస్తారు. కొడుకు పుడతాడు, పుట్టాడు, నన్నేదో ఉద్ధరిస్తాడు, పున్నామ నరకం నుండి మనల్ని రక్షిస్తాడు అని ఆ తల్లిదండ్రులు కొడుకు పుట్టగానే మురిసిపోతారు, పండగలాగా చేసుకుంటారు, నాకు వారసుడు పుట్టాడు అనేసి. కానీ అదే కొడుకు పెద్దయ్యాక ఎలా ప్రవర్తిస్తున్నాడు? ప్రస్తుతం రోజుల్లో కొడుకు వాడికి శక్తియుక్తులు వచ్చాయి, వాడు సొంత కాళ్ళపై నిలబడుతున్నాడు అనేటప్పటికీ తల్లిదండ్రులను హీనాతి హీనంగా చూడటం మొదలు పెడుతున్నాడు అనమాట. అంటే వాళ్ళు వృద్ధులు అయ్యాకైతే ఒక చీపురు పుల్లను పడేసేటట్టుగా బయట పడేస్తున్నారు. అలాంటి కొడుకుల గురించి మాట్లాడాలంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే మనల్ని పుట్టించిన తల్లిదండ్రులు మనం పెరగడానికి ఎంతగా కృషి చేసి ఉంటారు. ఆ తరంలో వారి శక్తియుక్తులన్నీ మనం పెరిగి పెద్దయి మంచిగా తయారవ్వాలి, ఉత్తమ పురుషుడుగా తయారవ్వాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. కానీ అదే కొడుకులు బానిసలు, అంటే కొన్ని వ్యసనాలకు బానిసలైపోయి అంటే అనరాని మాటలతో తల్లిదండ్రులను దూషించటం మొదలు వారిని అసలు తిండి కూడా పెట్టరు. కొంతమంది అయితే నువ్వేమిచ్చావు నాకు అని తిరగ ప్రశ్నిస్తారు. నువ్వేం సంపాదించావు అని ఆలోచించడు, కానీ నువ్వు నాకేమిచ్చావు అని ప్రశ్నించడం మొదలు పెడతారు. అలాంటి కొడుకులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? మరి కొంతమంది కొడుకులు ఉంటారు, తల్లిదండ్రులను ఉత్తమంగా చూసుకునేవారు గురించి నేను అనట్లేదండి. తల్లిదండ్రులను బాధ పెట్టేవారు పెళ్ళి అయినంత వరకు బాగా ఉంటాడు. మరి కొంతమంది పెళ్ళి అవగానే సరే భార్య మాటలు విని ఆ తల్లిదండ్రులను పట్టించుకోరు. అయితే భార్యలు చెడ్డవారు అని మాత్రం నేను ఇక్కడ అనట్లేదు. మనకు వచ్చిన భార్యకి, మనకు వచ్చిన మన పెళ్ళానికి మనం సరిగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమె కూడా ఒక ఇంటి నుండి ఇక్కడికి వచ్చింది. ఆమె తల్లిదండ్రులను ఆమె ఎంత గౌరవిస్తుంది? వాళ్ళకి అన్నయ్యో తమ్ముడో ఉంటాడు, వాళ్ళ ఇంటికి ఒక కోడలు వస్తుంది. అప్పుడు ఆ కోడలు బాధపడుతుంటే ఈమె, కానీ మనమే ఆమెకు అనుకూలంగా మారిపోయి ఆమె ఏది చెప్తే అది తందానా అంటే తాను తందనా అన్నట్లుగా మారిపోయి మనం మన తల్లిదండ్రులని నెగ్లెక్ట్ చేయటం అనేది చాలా తప్పు. అంటే పెళ్ళి అయిన తర్వాత భార్య మాటలు విని మారిపోయిన భర్తల గురించి కూడాను వేమన అద్భుతమైన పద్యాన్ని మనకి అప్పట్లోనే చెప్పాడు. అందుకే ప్రతి ఒక్కరూ మన తల్లిదండ్రులను శుభ్రంగా చూసుకోవాలి. మనకు శక్తి పెరిగింది, మన తల్లిదండ్రులు అప్పట్లో చూడలేదు. ఎందుకంటే అప్పుడు ఆర్థికపరమైన లావాదేవీలు, డబ్బు సంపాదనలో తల్లిదండ్రులు ఎంత సంపాదించినా మన కోసం కుమారుడు, కొడుకు కొడుకు యొక్క ఉద్ధతి కోసం వాళ్ళు దాచుకునేటి వాళ్ళు. వాళ్ళ సరదాలు, సంతోషాలు పక్కన పెట్టేసేవారు. మనం పెరిగి పెద్ద అయ్యామనుకోండి, మనం తండ్రి స్థానంలోకి వచ్చి మన అమ్మా నాన్నలని వారికి అవసరమైన సంతోషాలను మనం ఇవ్వగలగాలి. వారికి అవసరమైన ప్లేసులు అంటే మనం టూర్లని తిరుగుతాం కదా, అలాగే అమ్మా నాన్నలను కూడాను ఆధ్యాత్మిక టూర్ అవ్వండి, లేకపోతే పర్యాటక రంగంలో టూర్ అవ్వండి, వారసత్వపు టూర్ అవ్వండి, చేస్తే ఆ అమ్మా నాన్న చాలా సంతోషిస్తారు. అలా కాకుండా తల్లిదండ్రులను నెగ్లెక్ట్ చేసేవారి గురించి వేమన అద్భుతమైన పద్యం చెప్పడం జరిగింది. దాని గురించి 53వ పద్యంలో చెప్పుకుందాం. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు, తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి. ఇంట పుట్టి పెరిగి ఇల్లాలి బంటువై, ఇంట పుట్టి పెరిగి ఇల్లాలి బంటువై, విశ్వదాభిరామ వినురవేమ. కుమారుడు మన ఇంట్లో పుట్టాడు, ఈ ఇంట్లోనే పెరిగాడు, కానీ ఇల్లాలికి భార్యకి దాసుడిగా ఉండి తల్లిదండ్రులను పట్టించుకోకుండా బయటకు గెంటేసే వారి గురించి వేమన నువ్వు భార్య వెనక తిరిగే బానిసవురా అన్న విధంగా వేమన చెప్పిన పద్యం అప్పట్లో చెప్పాడండి. సుమారు 700 సంవత్సరాల క్రిందట వేమన చెప్పిన పద్యము ఇప్పటికీ మనకు అది వర్తిస్తుంది. ఇప్పట్లో తల్లిదండ్రుల్ని చూడకుండా చాలామంది కొడుకులు అంటే వ్యసనాలకు బానిస అవ్వండి, ఏదైనా కానివ్వండి, కానీ తల్లిదండ్రులని పట్టించుకోవటం లేదు అని వేమన చెప్పాడు. మరి మనం ఎవరమైనా సరే మనల్ని కన్న తల్లిదండ్రుల మనమేదో వారిని బంగారపు గిన్నెలో తినిపించాలని లేదండి. మూడు పూటల భోజనం, నాన్న బాగున్నావా, డబ్బు సంపాదనలో మనం పడి అస్సాం వెళ్ళినా అమెరికా వెళ్ళినా మన అమ్మ నాన్నతో మాట్లాడడానికి ఏం పోయిందండి? నీకేమైనా ఖర్చా చెప్పండి? ఏదో ఉద్యోగం చేస్తున్నాను, వెలగబెడుతున్నాను. ఎవరి కోసం వెలగబెడుతున్నావు? నీ పిల్లల కోసం, నీ కోసం, నీ భార్య కోసం వెలగబెడుతున్నావు. అని దానికోసమే ఉద్యోగం చేస్తున్నావు. నీ ఉద్యోగం కోసం మీ నాన్నగారు ఎన్ని త్యాగాలు చేసి ఉంటారు, అవన్నీ మర్చిపోతే ఎలాగా? మన అమ్మా నాన్నల్ని ఒక్క ఫోన్, నాన్న బాగున్నావా, ఆరోగ్యం ఎలాగుంది, అమ్మ హెల్త్ జాగ్రత్త అని మీరు పలకరించినట్లయితే ఆ అమ్మ నాన్న ఎంత సంతోషిస్తారో. ఒక్కసారి మీరు దూరంగా ఉన్నట్లయితే మరొక్కసారి అమ్మ బాగున్నావమ్మా, ఆరోగ్యం ఎలా ఉంది, జ్వరం వచ్చిందట టాబ్లెట్ వేసుకో, హాస్పిటల్కి వెళ్దాం పద, ఏం ఖర్చు అవుతుంది, ఓ 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. మనం తినే బిర్యానీ ఖర్చు లేదా ఒక సినిమా చూసినంత ఖర్చు అవుతుంది. అమ్మ నాన్నకి జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లే తీరుబాటు కూడా మనకు లేదా చెప్పండి? అలా లేని కుమారుడు ఉంటే ఎంత, చస్తే ఎంత అన్నట్టుగా వేమన ముఖం మీదే చెప్పాడు. మనం కూడా అమెరికాలో ఉన్న, ఆంధ్రాలో ఉండే అమ్మ నాన్న గురించి ఆలోచించాల్సిందే. అస్సాంలో ఉన్న, అమలాపురంలో ఉన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించినట్లయితే ఆ కుమారుడు ఉత్తమ కుమారుడు. అలాంటి కొడుకును గురించి తల్లిదండ్రులు పొంగిపోయి చెప్తారు. మన కొడుకును గురించి తండ్రి ఎప్పుడైతే పొగుడుతాడో ఆ దీవెనలు మనకంది మనం మరింత ఉన్నతిని సాధిస్తాము. కనుక మనందరము ఉత్తమమైన కొడుకులుగా తయారవ్వాలి అన్నదే ఈ పద్యం యొక్క భావము. వేమన నెగిటివ్గా చెప్పాడని మనం నెగిటివ్గా తీసుకోకూడదు. మనం దానిని ఆచరించి, అవును కదా, మా అమ్మా నాన్నల్ని నేను ఎందుకు చక్కగా చూసుకోను, నేను చూసుకుంటాను. అలాగే భార్యలు కూడా, మనకు వచ్చిన కోడళ్ళు కూడా అత్తమామలను అంత బాగా చూసుకున్న రోజు మన భారతదేశం కాదు, ప్రపంచమంతా కూడాను అద్భుతంగా, ఆనందంగా, స్వర్గంగా విలసిల్లుతుంది, భాసిల్లుతుందని నా భావన. పద్యము మరొకసారి. లెంత్ పెరిగిందని ఏమీ అనుకోకండి. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, ఇంట బుట్టి పెరిగి ఇల్లాలి బంటువై విశ్వదాభిరామ వినురవేమ. మనకొచ్చిన భార్యను మన కుటుంబంలో ఒక భాగంగా తీసుకొని మనం భావించినట్లయితే మన అమ్మా నాన్నలను కూడా ఆమె చక్కగా గౌరవిస్తుందని నా భావన. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మనకొచ్చింది విందుమా, మనం వినలేకపోయాం కానీ ఇంకొకరికి షేర్ చేద్దామా. మన ఊరు గ్రూపులో కానీ మీకు తెలిసిన ఫ్రెండ్స్ గ్రూపులో కానీ షేర్ చేసినట్లయితే బాగుంటుంది అన్నది నా భావన. Thank you అండి. 10 మందికి చేరాలి అన్న ఉద్దేశంతోనే చెబుతున్నాను. మీరు ఆదరిస్తారని కోరుతూ జై శ్రీరామ్, జై గురుదత్త.